Okay, hi friends, welcome back to my channel. నేను మీ Telugu Ammai Seetha. ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. సో యాక్చువల్లీ ఈరోజు మహానందికి వెళ్ళాలనుకున్నాం. మహానందికి వెళ్తే అక్కడ వ్లాగ్ తీసి పెట్టాలనుకున్నాను. సో అందుకే రెడీ అయ్యాను. బట్ మహానంది ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయింది. ఎందుకంటే ఇంకా తెలిసిందే కదా, ఎలక్షన్ టైం, మా సాయి కొంచెం ప్రెస్ మీట్లో ఉన్నాడు. సో ఈరోజు అయితే కుదరదు, నెక్స్ట్ ఇంకెప్పుడన్నా వెళ్దామన్నాడు. సో నేను కూడా ఇప్పుడు ఇంకా చెప్పేసరికి కాదనలేక ఓకే అన్నాను. సో ఇటు పక్క అయితే కనిపిస్తూ ఉంటుంది అనుకుంటా, చూడండి చూపిస్తా. చిన్న గిన్నెలో అయితే అన్నం పెట్టేసాను చెరువలో. ఎందుకంటే సాయి ఒక్కోసారి మధ్యాహ్నం వస్తాడు, ఒక్కోసారి రాడు. నాకు ఒక్కదానికే కొంచెం అన్నం వండుకుంటున్నా లైట్గా. సో పప్పు ఉంది, పప్పు చేసేసాను నాకు ఒక్కదానికే కాబట్టి. చాలామంది కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో కామెంట్లలో కాదు, పర్సనల్గా ఫోన్ చేసి మరీ అడుగుతున్నారు. అంటే నాకు పెళ్ళి ఇప్పటికి 12 ఇయర్స్, బట్ మీది లవ్ మ్యారేజా లవ్ మ్యారేజా అంటున్నారు. అంటే మా ఇంట్లో వాళ్ళకి కూడా చిన్న డౌట్, ఈ వీడియోతో క్లారిటీ అవుతుంది. మాదైతే లవ్ మ్యారేజ్ అయితే అస్సలు కాదు. అండ్ నార్మల్గానే పెళ్లి చూపులు జరిగాయి. పెళ్లి చూపులకి తను వచ్చాడు. ఏమంటే పొద్దున్న పెళ్లి చూపులు జరిగాయి, ఆఫ్టర్నూన్కి అంతా ఓకే అనేసుకున్నారు, ఈవినింగ్కి ఎంగేజ్మెంట్ చేసేసుకున్నారు. ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు, నేను కూడా పెళ్లి చూపులనే కూర్చున్నాను అంతవరకు. సో ఎందుకు చెప్తున్నా అంటే సొంతం మా బంధువులకి ఇప్పటికీ డౌట్ ఉందన్నమాట. అంటే ఎంగేజ్మెంట్ అంటే మనం చెప్తాం కదా, ఇప్పుడు పెళ్లి చూపులు ఈరోజు అయిపోతే కనుక ఒక టైం తీసుకొని ఒక 1 మంత్కు అట్లా చూసుకొని ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేసుకొని మనమైతే చెప్తాము. సో నా విషయంలో అలా జరగలేదు కదా, ఎంగేజ్మెంట్ పెళ్లి చూపులు అన్నీ ఒకే రోజు జరిగాయి. సో మా వాళ్ళంతా ఎంగేజ్మెంట్ అయిపోయిందంటే నమ్మలేదంటే లవ్ మ్యారేజ్ ఏమో, అందుకే ఎవరికి చెప్పకుండా ఎంగేజ్మెంట్ చేసేసుకున్నారు అనేసి ఒక అపోహలో ఉన్నారు. నాకు తెలియదు. నేను మొన్న కూడా ఒకసారి ఒక్క నిమిషం ఒక ఫంక్షన్కి వెళ్తే అక్కడ అడుగుతున్నారు, నీకేమి హ్యాపీగా లవ్ మ్యారేజ్ చేసుకున్నా అంటే నాది లవ్ మ్యారేజ్ కాదని చెప్పినా నమ్మడం లేదు. Then అది వాళ్ళ ఇష్టము, నమ్మినా నమ్మకపోయినా మాదైతే లవ్ మ్యారేజ్ కాదు. అంటే ఎంగేజ్మెంట్ అయినాక లవ్ చేసుకున్నాం, అంటే మాది పెద్దవాళ్ళు కుదిర్చిన పెళ్ళి. అంటే ఎంగేజ్మెంట్ అయితే లవ్ చేసుకోకూడదా? సరే లవ్ అరేంజ్డ్ మొత్తానికైతే మాకు పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఎందుకు, కానీ అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా. సొంతం వాళ్ళంటే ఎవరో కాదు, మా సాయి వాళ్ళ అమ్మకు కూడా డౌటే మాది లవ్ మ్యారేజ్ ఏమో అని. అంటే మా అత్తగారికి పెళ్లి చూపులకు వచ్చింది మళ్ళీ ఆవిడ, కానీ లేదులే పెళ్లికి ముందే మా వాడిని చూసావు లవ్ చేసావు అంటుంది. సో ఈ వీడియోతో క్లారిటీ వస్తుంది అనుకుంటున్నాను అందరికీ, ఎందుకంటే నా వీడియో ప్రతి ఒక్కరు చూస్తున్నారు మా వాళ్ళు. సో మాదైతే లవ్ మ్యారేజ్ కాదు, ఓకేనా. మార్చి 20 అనుకుంటా పెళ్లి చూపులు మాకు జరిగింది. ఆదివారం అనే పెళ్లి చూపులు పెట్టుకున్నారు, అందరు ఖాళీగా ఉంటారనేసి. సో వచ్చినారు, వాళ్ళకి నచ్చినానని చెప్పేసి ఆ రోజు సండే, షాప్స్ కూడా ఏం లేవు. జస్ట్ ఒక పూలదండ తెచ్చి మార్చుకొని ఒక చీర తెచ్చి పెట్టినారు నాకు ఎంగేజ్మెంట్ అయిపోయినట్లు. గోల్డ్ షాప్కి వెళ్తే గోల్డ్ షాప్స్ కూడా ఏం లేవు రింగు దానికి. సో అలా మా ఎంగేజ్మెంట్ అయిపోయింది. మళ్ళీ ఎంగేజ్మెంట్ అయినాక ఒక 3 మంత్స్కి మ్యారేజ్ పెట్టుకున్నాం. బట్ మా మ్యారేజ్ అప్పుడు ఆగిపోయింది, అంటే పోస్ట్ పోన్ అయింది. ఎందుకంటే మా మామయ్య సడన్గా చనిపోవడము, మళ్ళీ 1 ఇయర్ గ్యాప్ రావడం. ఆ 1 ఇయర్లో బాగా లవ్ చేసుకున్నాం, అది మాత్రం నిజం. <laughs> ఎందుకంటే పెళ్ళికి ముందు మాత్రం ఎటువంటి లవ్ లేదు మాకు. పెళ్ళికి పెట్టుకున్నాక తాంబూలాలు మార్చుకున్నాకే 1 ఇయర్ బ్రేక్ పడింది కాబట్టి ఆ బ్రేక్ టైంలో ఇంకా తను వస్తూ మా ఊరికి రావడం పోవడం, మంత్లీ ఒక 2 టైమ్స్ వచ్చేటోడు. ఫస్ట్ తారీఖు ఒకటి, 15వ తారీఖు ఒకటి, అట్లా 15 రోజులకు ఒకసారి, నెలకు 2 సార్లు అయితే మా ఊరికి వచ్చేటోడు సాయి. సో అక్కడ మేము లవ్ అయితే చేసుకున్నాం, ఎందుకంటే ఎంగేజ్మెంట్ అయింది కాబట్టి ఇంకా సో తప్పదు. మాదైతే లవ్ మ్యారేజ్ కాదు, ఓకేనా? అందరు చూసేటోళ్ళందరికీ, నా ఫ్రెండ్స్ కానీ మా బంధువులు కానీ ఒకవేళ యూట్యూబర్ మన సబ్స్క్రైబర్స్ కానీ అందరికైతే ఒక క్లారిటీ ఇచ్చాను. సో ఇది వీడియో అంటే నేను యాక్చువల్లీ ఆల్బమ్స్ చూపియాలా, కాకపోతే ఇక్కడ లేవు, నేను అన్నీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. ప్రొద్దుటూరుకి వెళ్తే హాలిడేస్లో ఇప్పుడు అక్కడికి పోయినాక మా పెళ్లి ఆల్బమ్స్ అన్నీ తీసి చూపిస్తాను. అనుకోకుండా ఎట్లయింది ఏమి, అసలు పెళ్లి చూపులప్పుడు నేను ఎలా ఉన్నాను, ఎలా మామూలుగా పెళ్లి చూపులు అంటే నార్మల్గా ఏదో మామూలు శారీ కట్టుకొని కూర్చుంటారు కదా, ఎంగేజ్మెంట్ అంటే గ్రాండ్గా ఫంక్షన్ చేస్తారు, పట్టు చీరలు అవి ఇవి అవి ఏం లేవు. జస్ట్ ఎంత సింపుల్గా అయిపోయిందంటే ఇంట్లోనే అంత సింపుల్గా అయిపోయింది. మీకు ఇంకా డౌట్ ఉంటే నేను మా ఊరికి వెళ్ళినప్పుడు లైక్ ఫోటోలు అవన్నీ చూపిస్తాను, ఓకేనా? ఇప్పటికైతే నేను అన్నం పొంగొచ్చేస్తుంది. అది వీడియో ఏదో చేయాలని అనుకున్నాను, మానందికి వెళ్తే అక్కడ వ్లాగ్ తీద్దాం బాగుంటుంది, నేను సాయి ఇద్దరమే వెళ్ళాలనుకున్నాము. సో అక్కడికి వెళ్తే నీళ్ళల్లో ఆడేది చేసేదంతా వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ మహానంది వెళ్ళడం క్యాన్సిల్ అయిపోయింది. సో ఈరోజు మా ఆడపిల్ల కూతురు హైదరాబాద్ నుంచి నిన్న వచ్చింది, అదేమన్నా ఈరోజు ఇంటికి వస్తాదేమో చూడాలా. ఎంగేజ్మెంట్ ఉందని వెళ్ళింది, ఎంగేజ్మెంట్ అయిపోతానే ఈడికి వస్తా అనింది, మరి వస్తాదో రాదో చూడాలా. ఓకే, మీకైతే క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. మాదైతే లవ్ మ్యారేజ్ కాదండి, మాకు ఇప్పుడు పెళ్ళయి 12 ఇయర్స్ కంప్లీట్ అనమాట. అంటే 11 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 12 ఇయర్స్ అనమాట. నవంబర్ 18 మా పెళ్ళయింది. ఇప్పుడు కరెక్ట్గా 12 ఏళ్ళు మా పెళ్ళయి, మాకు ఇద్దరు పిల్లలు, మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము, ఓకేనా? హాలిడేస్లో ఊరికి పోతే మాత్రం మా తమ్ముడితో ఏమన్నా మంచి ఫుడ్ ఛాలెంజ్ చేయాలనుకుంటున్నాం. మా తమ్ముడు కెమెరా ముందు కనపరాని అంటారు, సో అదే అనమాట నాకు మైనస్. నన్ను చూపించద్దు, ఏదైనా పెడితే ఆడతాడు నాతో, బాగా కొట్లాడుకుంటాం ఇద్దరం, బాగా ఎంజాయ్ చేస్తాం. బట్ ఏమంటే నన్ను చూపించద్దు నన్ను చూపించద్దు అంటాడు. ఒక్కోసారి తెలియకుండా చూపిస్తుంటాను అనమాట.
వీలైతే ఈసారి వానితో నేను ఫుడ్ ఛాలెంజ్ చేయాలనుకుంటున్నాను. చూద్దాం, మేబీ వాడు గెలుస్తాడా నేను గెలుస్తానా అని. ఇంకా వేరే ప్లాన్స్ కూడా ఉన్నాయి, వేరే ఊరికి వెళ్ళాలా, వీడియోస్ తీయాలా చేయాలా అనేసి. కాకపోతే ఎండలు చాలా ఉన్నాయి. సో బయటికి ఎక్కడికి వెళ్ళాలన్నా ఆలోచించి వెళ్ళాలా. సో జాగ్రత్తగా ఉండండి. టెంకాయ నీళ్ళు కానీ ORS ఇట్లాంటివి ఏమన్నా మంచి మంచి తాగండి, జ్యూసెస్, ఫ్రూట్ జ్యూస్ అట్లా. ఎండలకు మాత్రం అస్సలు తిరగద్దు. ఇంట్లో ఎంత ఉంటే అంత మంచిదని నేనైతే అనుకుంటున్నాను. మన నంద్యాల అయితే అందరికంటే చాలా అన్ని ఊర్ల కంటే ఎక్కువ ఉందంట, 47 ఉందంటున్నారు. 46 ఆర్ 47లో ఉందంట వేడి ఎండ. సో చూస్తున్నారు కదా, చెమటలు అయితే ఫుల్ అంటే ఫుల్ కారిపోతున్నాయి. చాలా ఎండ ఉంది, బయటికి పోలేకున్నాము. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ చిన్న వీడియో మీ అందరి కోసం. నచ్చితే కనుక ప్లీజ్ ముందైతే లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఒకవేళ ఇంకా వేరే ఏమన్నా మంచి వీడియోస్ ఇట్లా తీయండి అక్క, ఇట్లా తీయండి అని చెప్తే కామెంట్లో చెప్పండి, నేను ట్రై చేస్తాను. Okay, bye and thanks for watching. మరి కొన్ని మంచి వీడియోస్ నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ప్రొద్దుటూరు పోతే ఖచ్చితంగా ఫుడ్ వీడియోస్ అయితే పెడతాను. ఇప్పటికైతే ఫుడ్ వీడియోస్ ఏం పెట్టడం లేదు, నేను సాయినే కదా ఇప్పుడు ఉంది, అందుకనేసి ఏం తీయడం లేదనమాట. ఎప్పుడో ఒకసారి వ్లాగ్ తీస్తున్నాను. ఓకే, మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే వేసుకోండి వెళ్ళేటప్పుడు please. Bye and thanks for watching.